హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజైతే నేను ఒక చిన్న నాలుగు పొడుపు కథలు అయితే అడుగుతానండి. చిన్న చిన్నవి, ఎంతో సింపుల్ అనమాట. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఫస్ట్ది వచ్చేసి అరచేతికి అరవై తూట్లు. దీనికి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసేయండి అబ్బా ప్లీజ్. ఇంకొకటి అడుగుతానమాట. కాళ్ళు చేతులు లేని అందగత్తెకు బోలెడు దుస్తులు. దీనికి ఆన్సర్ తెలుసా? తెలిస్తే దీనికి కూడా కామెంట్ చేసేయండి. ఒకరి కంటానికే ఉంటుంది, బంధించేది మాత్రం ఇద్దరిని. దీనికి కూడా ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇంకొకటి వచ్చేసి ఇది లాస్ట్దండి. చూస్తే చిన్నోడు, వాడి ఒంటి నిండా నారబట్టలు. ఏంటది? మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసేయండి. మొత్తం నేనైతే నాలుగు పొడుపు కథలు అడిగానండి. వీటికి ఆన్సర్స్ తెలిస్తే మాత్రం కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. నేను ఇంతకుముందు షార్ట్ వీడియోల్లో కూడా చాలా పొడుపు కథలు అడిగానండి. మీకు ఎవరికైనా పొడుపు కథలు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి షార్ట్ వీడియోలు చెక్ చేయండి. ఇవి వచ్చేసి నేను సరదాగా అడిగాను, చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయండి. ఆన్సర్ కూడా చాలామందికి తెలుస్తుందని అనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళు మాత్రం కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, ఇవాళ vlog వచ్చేసి సండే అనమాట. సండే రోజు vlog ఇది. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే కొంచెం త్వరగానే నిద్రలేచానండి. ఇంట్లో పనులు అయితే పూర్తయినాయి. ఇంకా పిల్లల్ని అయితే నిద్రలేపి టిఫిన్ పని అయితే చూస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పల్లీలు ఎంచుతున్నానండి, పల్లీ చట్నీ చేద్దామని. ఇది అలాగే దోసపిండి వచ్చేసి నిన్న నేను చెప్పాను కదా జొన్న దోశలు జొన్నలని నానబెట్టుకున్నానని. ఆ జొన్న పిండి అండి ఇది. ఈ జొన్న పిండి అయితే కొంతవరకు బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు దోశలు చేయటానికని కొంచెం ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం ఉప్పు అలాగే నీళ్ళు పోసి నార్మల్ మనం రెగ్యులర్గా చేసుకునే దోశల్లాగే ఈ పిండిని కూడా కలుపుకోవాలన్నమాట. ఈ జొన్న దోశలు కూడా చాలా బాగుంటాయండి టేస్ట్ వచ్చేసి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు మనం ఒకే రకమైన టిఫిన్ తింటుంటే మనకు కూడా బోరుగా అనిపిస్తుంటుంది. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా ఎప్పుడు ఇవేనా ఈ టిఫిన్స్ అయినా రెగ్యులర్గా ఇవే చేస్తున్నావు అని అయితే అంటూ ఉంటారు కదా. ఖచ్చితంగా అంటూ ఉంటారండి. మనం రోజుకి ఏం చేయాలా ఏంటని ఆలోచించుకుంటూ ఏం టిఫిన్ చేద్దాం ఏంటని చేస్తూ ఉంటాం కదా. కానీ మనం రోజు రెగ్యులర్గా ఇడ్లీ, దోశ, ఉప్మా ఇట్లాంటివి పెడుతూ ఉంటే వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది రెగ్యులర్గా ఇవేనా వెరైటీగా చేయొచ్చు కదా అని. అందులోనూ దోశలు ఎప్పుడూ ఒకే రకమైన దోశలు కాకుండా ఇలా మనం జొన్న దోశలు, సజ్జ దోశలు ఇట్లాంటివి చేస్తూ ఉన్నామంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది తినటానికి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఇష్టంగా తింటారు. నేనైతే ఎప్పుడు కూడా మార్నింగ్ ఒకటే కాకుండా రకరకాలుగా చేస్తూ ఉంటానండి. ఎక్కువ నేను సండే పిల్లలకి హాలిడే వచ్చిందంటే ఏదైనా కొత్తగా చేద్దామని అయితే అనుకుంటుంటాను. బోండా అయినా, పూరి, వడ ఇట్లాంటివి ఏవైనా సరే అండి. హాలిడేస్ అప్పుడు చేయటానికి నేను కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఈ డైలీ రెగ్యులర్గా చేద్దామంటే స్కూల్కి లేట్ అవుతుంది కదా, అందువల్ల నాకు కుదరదన్నమాట. అందుకే హాలిడే వచ్చినప్పుడే నేను ఎక్కువగా వెరైటీలు ఏమన్నా చేస్తూ ఉంటాను. మనం ఏదైనా పని చేసేటప్పుడు నిదానంగా పర్లేదు పని ఎప్పటికైనా ఏం కాదు అనుకుని ఉంటే చేసుకుంటూ ఉండొచ్చండి, ఎలాంటి టెన్షను లేకుండా. మనకి ఒక టైం పెట్టి వన్ అవర్ టూ అవర్స్లోపు ఈ పని పూర్తవ్వాలి అని పెట్టారంటే కంగారు వచ్చేస్తుంది మనకు తెలియకుండానే. అమ్మ ఈలోపు టై ఈ టైంలోపు పని అవుతుందో లేదో, అవ్వకపోతే ఎలా ఏంటనేది టెన్షన్ టెన్షన్గా కంగారు కంగారుగా అనిపిస్తూ ఉంటుంది. అదే అనమాట. మా రెగ్యులర్గా డైలీ అంటే స్కూల్కి రెడీ చేయాలి కదా, ఎనిమిదిన్నర కల్లా పనులన్నీ పూర్తవ్వాలి. వంట పని, టిఫిను, లంచ్ బాక్స్లు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఈ టైంకల్లా ఈ పని పూర్తవ్వాలని మనకు ఉంటుంది కాబట్టి అమ్మో ఈ టైంలోపు పని పూర్తవుతుందో లేదా అని కంగారు కంగారుగా అనిపించి ఇంకా రెగ్యులర్గా ఇడ్లీ, దోశ ఇట్లాంటివి చేసి పెడుతూ ఉంటాను అనమాట. అదే సండే అనుకోండి, కొంచెం త్వరగా లేచామంటే మనకి ఎలాంటి టెన్షన్ ఉండదు. అదే లేట్గా లేచినా కానీ ఎలాంటి టెన్షన్ ఉండదు, త్వరగా కాదు, సారీ బై మిస్టేక్ అలా వచ్చేసింది. ఎందుకంటే మనకి ఇంకా పని అనేది ఎప్పటికైనా నిదానంగా చేసుకోవచ్చు. పిల్లల్ని రెడీ చేసేది ఉండదు, స్కూల్కి పంపించేది ఉండదు, లంచ్ బాక్స్ ప్రిపేర్ కూడా ఉండదు కదా సండే అంటే. మనం పనులన్నీ నిదానంగా చిన్నగా చేసుకోవచ్చు. లేచామా ఇల్లు చేసుకొని వంట పని అదే టిఫిన్ పని పూర్తి చేసుకుంటే తర్వాత ఎప్పుడో మధ్యాహ్నానికి లంచ్ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అందుకని టెన్షన్ లేకుండా ఈ టయానికి పూర్తవ్వాలి అనేది అయితే ఉండదు కాబట్టి నిదానంగా అయినా చేసుకోవచ్చు. ఓకే అండి, నేనైతే ఇక్కడ చట్నీ అయితే చేసేసాను అనమాట. ఇంకా దోశలు కూడా పోద్దామని స్టవ్ మీద దోశ పెనం అయితే పెట్టేశాను. ఈరోజు చట్నీ వచ్చేసి నేను ఎండుమిరపకాయలతో చేశానండి. ఎండుమిరపకాయలతో ఇంకా పల్లీలు అయితే మిక్సీ పట్టేసి చట్నీ అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నేను ఎక్కువగా పల్లీలు వేయించి చట్నీ చేసేటప్పుడు తాలింపు అయితే వేయనండి. తాలింపు వేయకపోయినా చట్నీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇదిగో ఇక్కడైతే నేను జొన్న దోశలు అయితే పోస్తున్నానండి. ఇక్కడ ఎంతసేపు ఉన్నా ఈ దోశ ఏంటో కాలట్లేదని నేనైతే అలానే చూస్తున్నాను అనమాట. ఎందుకు సరిగ్గా రావట్లేదా లేకపోతే ఏమైంది అసలు మంట వస్తుందా రావట్లేదా అని నేనైతే దోశ పెనం తీసి పక్కన పెట్టి చూస్తే గ్యాస్ అయిపోయిందండి. ఆడ మంటే రావట్లేదు, ఇంకా దోశ ఎలా కాలుతుంది చెప్పండి. పిచ్చి దాన్ని చూసుకోకుండా ఏంటి ఎంతసేపు ఉన్నా కానీ దోశ కాలనే కాలట్లేదు అనుకుంటున్నాను. ఈ దోశ పెనం ఉండేసరికి స్టవ్ వెలుగుతుందో ఆరిపోయిందో కనిపించలేదనమాట. ఇకేం చేద్దాము, తర్వాత ఎంతసేపటికి ఇది కాలనే కాలకపోయేసరికి డౌట్ వచ్చేసి చెక్ చేస్తే స్టవ్ అయితే ఆగిపోయింది, గ్యాస్ అయిపోయింది. ఇక కొత్త సిలిండర్ అయితే పెట్టేసామండి. ఇంకొక సిలిండర్ అయితే ఉంది ఇంట్లోనే.
ఇంకా సిలిండర్ పెట్టేసి ఇంక పాత సిలిండర్ అయితే పక్కన పెట్టేసి ఇక మళ్ళీ స్టవ్ అయితే వెలిగించేసి దోశలు అయితే పోస్తున్నానండి. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది కదా, స్టవ్ వెలుగుతుందో వెలగట్లేదో చూసుకోకుండా దోశలు అయితే పోసేస్తున్నాను అనమాట. ఏంటి ఎంతసేపు ఉన్నా ఈ దోశ అవ్వట్లేదని చూస్తే ఇలా జరిగిపోయింది. ఇంక ఇంట్లో అయితే రెండు సిలిండర్లు ఉన్నాయండి. ఒక సిలిండర్ అయితే మనకి ఎమర్జెన్సీగా ఇబ్బంది ఎప్పుడైనా స్టవ్ ఆగిపోయింది అనుకో, ఇట్లాంటప్పుడు ఇంక ఇలా వంట పని ఇదంతా అలాగే ఆగిపోతూ ఉంటుంది కదా, అందుకని రెండు సిలిండర్లు తీసుకున్నాము. ఇదైతే ఒక నెల ఆగాకైతే మళ్ళీ ఖాళీ సిలిండర్ అయితే బుక్ చేస్తామన్నమాట. ఎందుకంటే మనం ఎట్లా లేదన్నా నాకు మూడు నెలలు వస్తుందండి గ్యాస్ వచ్చేసి, రెండు నెలలు మూడు నెలలు వస్తుంది ఈజీగా, రెండు నెలల పైనే. ఇంకా అందువల్ల ఒక నెల ఆగి బుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అప్పటి వరకు అలానే ఉంటుంది అనమాట ఖాళీ సిలిండరు. ఓకే అండి. ఇంకా నేనైతే ఇక్కడ దోశలు అయితే పోసేసానండి. ఇంక పిల్లలకైతే తినిపించేసాను. తర్వాత నేను కూడా తిన్నానండి రెండు దోశలు వేసుకొని. ఇంక ఈలోపు కరెంట్ పోయింది. అలాగే మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి అండి. ఇంకా మిషన్లో బట్టలు తెద్దామని వచ్చేసరికి కరెంట్ అయితే పోయిందనమాట. ఆల్రెడీ ఛార్జింగ్ లైట్ వెలుగుతూనే ఉంది, అయినా కానీ చూడండి ఎంత చీకటిగా ఉంది కదా. నేను ఇంట్లో వీడియో షూట్ చేసేటప్పుడే కదండి రెగ్యులర్గా ఎక్కువ రెండు లైట్లు అయితే వేసి ఉంచుతామన్నమాట. నిజానికి మా ఇంట్లో ఎప్పుడు డే అండ్ నైటు లైట్లు అయితే వెలుగుతూనే ఉంటాయండి. లైట్లు ఆపటం అయితే కుదరదు అనమాట. మేము నైట్ నిద్రపోయేటప్పుడు బెడ్ లైట్ వేసి నార్మల్ లైట్ అయితే ఆఫ్ చేసి పడుకుంటాం. కానీ ఇంకా డే డేలో అయితే మాత్రం లైట్లు వెలుగుతూనే ఉండాలండి. లైట్ లేదంటే చీకటిగా ఉంటుంది, అసలు ఇంట్లో ఏం కనిపించదు. అందుకని లైట్లు అయితే ఎప్పుడు వెలుగుతూనే ఉంటాయి అన్నమాట. ఓకే అండి. ఇంక ఇక్కడైతే నేను ముందే మిషన్లో బట్టలు అయితే వేసాను అనమాట. ఇంకా తిన్న తర్వాత మిషన్లో బట్టలు అయితే అయిపోయినాయి కదా, ఇంకా అవి తీసుకొచ్చి ఆరేస్తున్నాను. చెప్పాను కదా ఇంకా కరెంటు పోయింది సమయానికి ఎట్లనో మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా కరెంట్ ఎప్పటికి వస్తుందో ఏమో. ఈలోపు ఇంకా బట్టలు ఆరేసిన తర్వాత పిల్లలకైతే స్నానాలు అవి చేయించాలండి. ఇంకా మా పాపకైతే కొంచెం పేలు చూద్దామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు పేలు బాగా ఉన్నాయండి, పోనే పోవట్లేదు. ఎన్ని చిట్కాలు ట్రై చేసినా కానీ పోవట్లేదు. కొన్ని కొన్ని చిట్కాలు చేస్తే వెంటనే పోతాయి అంటున్నారు, కానీ అలా చేసినా కానీ పోతున్నాయి, మళ్ళీ వస్తూనే ఉన్నాయి అన్నమాట. పేలు పోయి అయిపోతుంటే కొత్తవి వచ్చేవి వస్తూనే ఉన్నాయండి. నాకైతే భయమేస్తుంది పేలు ఏంటో అసలు పుట్టలు పుట్టలుగా ఉన్నాయి అన్నమాట. చీమలు పుట్టలు పుట్టలుగా ఉంటాయి చూడండి, అట్లా మా పాప తల నిండా పేలే. రోజు దువ్వుతూనే ఉంటానండి పేల దువ్వెనతోటి, అయినా కానీ ఇవి పోనే పోవట్లేదు. చేసినప్పుడు పోతున్నాయి కానీ మళ్ళీ వెంటనే వస్తున్నాయి. మొత్తం పూర్తిగా ఎలా పోతాయి ఏమో నాకైతే అసలు తెలియట్లేదు. నేనైతే ఇంక అక్కడ బట్టలు ఆరేసిన తర్వాత మా పాపకి కొంచెం సేపు పేలు చూశాను. ఇక అలాగే మా బుడ్డోడికి కూడా చూశాను అనమాట. వాడిది కొంచెం జుట్టు అయినా కానీ పేలు అయితే బోలెడు ఉంటున్నాయి అనమాట. దువ్వితే చాలు పేలు వచ్చేస్తూ ఉన్నాయి. ఇక వాళ్ళిద్దరికీ కొంచెం తలస్నానం అయితే చేయించేసాను. తలస్నానం చేయించేసిన తర్వాత ఇంకా రెడీ చేసేసి బట్టలు అయితే వేసాను. ఇంక పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే నేను కొంచెం సేపు ఉన్న తర్వాత మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేద్దామని ఇంకా ఇక్కడికైతే వచ్చేసాను అనమాట స్టవ్ దగ్గరికి. ముందైతే రైస్ కడిగి పెట్టేశానండి, రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే నేను ముందుగానే ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు టమాటాలు. ఇంక ఈరోజు ఎగ్ కర్రీ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఎగ్స్ అయితే తెప్పించాను అనమాట, ఒక ఐదు ఆరు ఎగ్స్ అయితే తెప్పించేసి ఇంకా ఇక్కడైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద బండి పెట్టుకొని ఇంకా ఆయిల్ అయితే తీసుకున్నానండి. తర్వాత పోపు దినుసులు ఇవన్నీ అయితే వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, అవి కూడా వేసానండి. అవి కలిపేసి అలాగే చిటికెడు పసుపు ఇంకా ఉప్పు అయితే వేస్తున్నాను. ఇంక ఇవి వేసామంటే త్వరగా ఎగుతాయి కదా, అందుకని అయితే ఇవి వేస్తున్నాను. ఇవన్నీ వేసేసి కలిపేసి మూత పెట్టామంటే ఎగుతుంటాయండి. ఇంక ఈ లోపు అయితే ఏమన్నా చిన్న చిన్న పనులున్నా చూసుకోవచ్చు. ఇక్కడైతే ఎగ్స్ తెప్పించేసాను అనమాట. ఈలోపు ఇదిగో ఒక గిన్నె తీసుకొని అందులోకి వాటర్ తీసుకొని ఇంక ఎగ్స్ అయితే వేస్తున్నానండి. ఇవి మనకి అడుగుకుపోతే మంచిగా ఉన్నట్టు, పైకి తేలితేనేమో పాడైపోయినట్టు కదా, అందుకని అయితే ఒకసారి చెక్ చేస్తున్నాను. అన్నీ బాగానే ఉన్నాయండి. ఇంకా అవైతే పక్కన పెట్టేసి ఇక్కడైతే మళ్ళీ కూర అయితే తిప్పుతున్నాను. కలుపుకుంటూ ఉండాలండి, అలానే ఉంచామంటే మాడిపోతూ ఉంటుంది కదా. ఈ ఉల్లిపాయలు బాగా వేగిన దాకా ఉంచుకొని బాగా వేగిన తర్వాత ఎగ్స్ వేసామంటే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇదిగో ఇక్కడైతే నేను ఇంకా ఎగ్స్ అయితే పగలగొట్టేస్తున్నాను. ఈరోజైతే ఇందులో నాలుగు ఎగ్స్ అయితే వేస్తున్నానండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఓకే అండి, ఎగ్స్ వేసేసిన తర్వాత నేను ఇందులో చిటికెడు ఉప్పు, అలాగే కారము, ఇంకా గరం మసాలా పొడి అయితే వేస్తున్నానండి. ధనియాల పొడి అయితే వేయలేదనమాట. ధనియాలు ఉన్నాయి, పొడి చేద్దామంటే నాకేంటి అసలు టైమే సరిపోవట్లేదు, కుదరనే కుదరట్లేదండి. ఇంక ఇవన్నీ వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి అయితే ఇలా కలిపేస్తున్నాను. ఇది బాగా కలుపుకుంటూ సిమ్ టు మీడియంలోనే ఉంచుకోవాలండి, హైలో పెట్టకూడదు. నేనైతే హైలో పెట్టి చాలా తక్కువ చేస్తుంటాను అనమాట. కర్రీస్ ఏవైనా సరే మీడియం టు సిమ్లో ఉంచుకొని చేస్తూ ఉంటాను. ఇదిగో ఇక్కడైతే చూడండి, ఎంచక్క ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా, సూపర్గా ఉంది కదా. నాకైతే ఇలా ఉంటేనే బాగా నచ్చుతుంది. ఇంక ఇక్కడైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. నిజానికి ఇలా ఉంటే మా వారికి బాగా ఇష్టం అనమాట. మా వారు ఇలా ఉంటే బాగా తింటారు, నాకు కూడా ఇంకా అలానే అలవాటు అయిపోయింది. ఇక్కడైతే నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇదైతే పక్కన పెట్టేస్తున్నానండి. ఇంకా స్టవ్ అంతా ఒకసారి అయితే నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడ అన్నీ సర్దాల్సినవి అయితే తీసి పక్కన పెట్టేసి ఎగ్స్ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఇంక వీటిని అన్నిటిని ఒకసారి తుడిచేసిన తర్వాత ఇక గిన్నెలు అయితే తోమాలండి. ఇంకా లంచ్ టైం అయితే అవ్వలేదండి, కొంచెం టైం ఉంది. మా పిల్లలకి అన్నం పెడదామని తింటారని అడిగాను అనమాట. అడిగితే కొంచెం ఆగాక తింటాం మమ్మీ, ఆడుకుంటామన్నారు. సర్లే అయితే ఆడుకోమని చెప్పేసి ఇంక ఇక్కడ నేను గిన్నెలు తోముదామని అయితే వచ్చేసానండి. మొన్న నేను ఒక పాట అయితే మా పాపకు నేర్పించానని చెప్పాను కదా, స్కూల్లో సింగింగ్ కాంపిటీషన్ ఉందని, అదే కొమ్మ ఉయ్యాల కోన చంపాలనే సాంగ్ నేర్పించానని చెప్పాను కదా.
ఇక ఆ సాంగ్ అయితే మా పాప స్కూల్లో పాడిందంటండి. ఇక మా పాప చెప్తుంది, మమ్మీ నేనే విన్ అయ్యాను మమ్మీ, మా గ్రూపే విన్ అయిందని అయితే చెప్తుంది. అంటే మార్క్స్ ఎన్ని వచ్చినాయి అని అయితే అడిగాను అనమాట. టెన్కి టెన్ వచ్చినాయి మమ్మీ, టెన్కి పెట్టారు, టెన్కి టెన్ వచ్చేసినాయి, నాకే అందరికంటే ఎక్కువ వచ్చినాయి, ఇంక అందరికీ నైన్ సెవెన్ ఎయిట్ ఇట్లా వచ్చినాయి మమ్మీ అని అయితే చెప్తుంది. చాలా హ్యాపీగా ఉందన్నమాట మా పాప అయితే. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు మార్క్స్ ఎక్కువ తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా, అదే టెన్కి టెన్ వచ్చినాయి అంది కదా, అలా వచ్చినా రాకపోయినా వాళ్ళు ఫస్ట్ పార్టిసిపేట్ చేయాలన్నమాట. ఇప్పుడు సింగింగ్ కాంపిటీషన్ పెట్టారు కదా, ఖచ్చితంగా అందరూ పాట అనేది పాడాలి. దాంట్లో విన్ అవ్వటం విన్ అవ్వకపోవటం పక్కన పెట్టేస్తే పాడితే వాళ్ళకు కూడా కొంచెం భయము బిడియం ఇట్లాంటివి లేకుండా ఉంటాయి. తర్వాత నెక్స్ట్ టైం ఇంకొంచెం ఇంట్రెస్ట్ అనేది వాళ్ళకి పెరుగుతుందన్నమాట. నేను కూడా చక్కగా పాడాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. మనం అలా కాకుండా వాళ్ళకి ఏ సాంగ్ నేర్పించకుండా వద్దులే పాడుకో అని చెప్పేసామనుకోండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది రాదనమాట, పోతుంది. మనం కొంచెం సమయం టైం తీసుకొని వాళ్ళకి కూడా ఏదో ఒకటి చిన్నదో పెద్దదో జస్ట్ వాళ్ళు పాట పాడితే చాలు అందరి ముందు. అలా పాడటం అలవాటైందనుకోండి టెన్షనే ఉండదన్నమాట. అందుకే నేను కూడా మా పాపకి మార్క్స్ అనేది వచ్చినా రాకపోయినా విన్ అయినా అవ్వకపోయినా జస్ట్ పాడితే చాలు అని అయితే అనుకున్నాను. కాకపోతే మా పాపకైతే టెన్కి టెన్ వచ్చినాయి అని చెప్తుంది చాలా హ్యాపీగా. నాకైతే హ్యాపీగానే అనిపించింది. నాకు టెన్కి టెన్ వచ్చినా రాకపోయినా పాట పాడుతుంది చాలా అని అయితే అనిపిస్తూ ఉంటుంది అనమాట. నేనైతే మార్క్స్ ఎక్కువ పట్టించుకోను, ఎందుకంటే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకొని పాడితే చాలు, దాంట్లో పార్టిసిపేట్ చేస్తే చాలు అనమాట. అసలు పాడకుండా ఉండటం కంటే అలా పాడి పార్టిసిపేట్ చేస్తే చాలు, అంతవరకే నేను హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. ఒక్క సింగింగే కాదండి, నాకైతే అన్నిట్లో ఇంట్రెస్ట్ అనమాట. నేను ఇంట్రెస్ట్ నాకు ఇంట్రెస్ట్ ఉందని మా పాపను కూడా అన్నిట్లో అయితే పెట్టను. మా పాపకి ఏది ఇంట్రెస్ట్ ఏంటనేది తెలుసుకుంటూ ఉంటాను. మా పాపకు కూడా సింగింగ్ అన్నా, డ్రాయింగ్ అన్నా, డ్యాన్సింగ్ అన్నా చాలా ఇష్టం అనమాట. వీటిలో ఇంట్రెస్ట్ బాగుంటుంది. డ్రాయింగ్ కూడా చాలా చక్కగా చేస్తుందండి. నాకే అసలు ఎంత చక్కగా చేసావు మమ్మీ అనిపిస్తుంది అనమాట. నేను నమ్మలేను అసలు మా పాపేనా నిజంగా ఇది డ్రాయింగ్ చేసిందని అయితే అనిపిస్తుంది, అంత చక్కగా చేస్తుంది. నేను పిల్లలకి సరదాగా అప్పుడప్పుడు ఏవో ఒకటి చిన్న చిన్న పాటలు చెప్తూ ఉంటానండి, నేర్పిస్తూ ఉంటానన్నమాట. మా బుడ్డోడికి కానీ మా పాపకి కానీ ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు నేర్చుకుంటుంటే నాకు ఇంకా నేర్పించాలనిపిస్తుంది. మా పాప ఇంట్రెస్ట్గా నేర్చుకుంటుంది కానీ మా బుడ్డోడే కొంచెం కష్టం అనమాట. నేను పాడను మమ్మీ, నేను పాడను అంటాడు. ఇంకా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే నాకు నేర్పించాలనిపించదు, ఇంట్రెస్ట్గా నేర్చుకుంటూ ఉంటే నాకు నేర్పించాలనిపిస్తూ ఉంటుంది అనమాట. మా బుడ్డోడికి కూడా ఒక సాంగ్ అయితే నేర్పించాను, కాకపోతే వాడికి సరిగ్గా రాలేదనమాట. కానీ సాంగ్ అయితే పాడాడంటండి. ఎవరు నేర్పించారా అంటే టీచర్ నేర్పించిందని చెప్పాడు. కాకపోతే అది తెలుగు కాదండి, హిందీ అనమాట. హిందీ సాంగ్ వాళ్ళ టీచర్ నేర్పించిందంట, పాడాడంట. ఇంటికి వచ్చాక నాకు పాడి వినిపిస్తున్నాడు, కానీ నాకైతే అంత కరెక్ట్గా అర్థం కాదు, నాకు హిందీ రాదు కాబట్టి. సాంగ్ పాడుతుంటే భలే అనిపించింది. మా బుడ్డోడు ముద్దు ముద్దుగా భలే పాడుతున్నాడు అనమాట. నాకు అనిపిస్తూ ఉంటుందండి, పిల్లలకి చదువు ఒక్కటే కాకుండా ఇంకా సాంగ్స్ కానీ అలాగే డ్యాన్స్ కానీ గేమ్స్ కూడా ఎక్కువ ఆడిస్తూ ఉంటే చాలా మంచిదన్నమాట. కరాటే ఇట్లాంటివన్నీ నేర్పిస్తూ ఉన్నామండి. నేర్పిస్తే వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఏంటనేది కూడా మనకి చక్కగా తెలుస్తూ ఉంటుందండి. నేనైతే అలానే చేస్తుంటాను అనమాట. పిల్లలకి ఒక చదివే కాకుండా అన్నిటిలో ఉండాలబ్బా, ముందుండాలి, అన్నీ నేర్చుకుంటేనే మంచిది. ఈ రోజుల్లో ఏది ఎప్పుడు అవసరమవుతుందో తెలియదు కాబట్టి పిల్లలకి అన్నీ నేర్పించడం అయితే చాలా మంచిది. మా పాప కరాటీలో కూడా ఉందన్నమాట, కరాటీ కూడా నేర్చుకుంటూ ఉంటుంది. వారానికి త్రీ టైమ్స్ కరాటీ క్లాసెస్ ఉంటాయండి, ఒక హాఫ్ అన్ అవరు. స్కూల్లో అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదండి, అందరూ నేర్చుకోవాలని అయితే చెప్పరు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని జాయిన్ అవ్వమంటారనమాట. అందుకని మా పాపనైతే జాయిన్ చేసాము. వాళ్ళైతే ఎలాంటి ప్రెజర్ పెట్టరు, కానీ మనకి ఇంట్రెస్ట్ ఉంటే మనం జాయిన్ చేయొచ్చు అనమాట. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాం.